నేను చెప్పే ప్రతి వీడియో మీ వరకు రావాలి కదా, అలా రావాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చేసుకున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో వరిలో వచ్చు తెగుళ్ళ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మూడు రకాల కారణాల వలన వరిలో తెగులు సంక్రమిస్తాయి. ఒకటి బ్యాక్టీరియల్, రెండు వైరల్, మూడు ఫంగల్. మొదటగా బ్యాక్టీరియా ద్వారా వచ్చే ఎండు తెగులు గురించి తెలుసుకుందాం. దీని యొక్క శాస్త్రీయ నామం జాంతోమోనాస్ ఆరిజై పివి ఆరిజై. ఇది వరిలో చాలా నష్టం కలిగించే ఒక ముఖ్యమైన వ్యాధి. ఈ వ్యాధి సోకిన ఆకులు ముందుగా పసుపు రంగులోకి మారి తర్వాత గడ్డి రంగులో మారి తర్వాత ఎండిపోతాయి. వ్యాప్తి: ఇది ముఖ్యంగా తెగులు సోకిన మొక్క నుండి ఆరోగ్యకరమైన మొక్కకు నీటి ద్వారా సంక్రమిస్తుంది. ఈ వ్యాధి ఉన్నప్పుడు మొక్క నుండి పాల వంటి ద్రవం వెలువడి అది నీటిపై పడి నీటి ద్వారా ఆరోగ్యకరమైన మొక్కకు సంక్రమిస్తుంది. లక్షణాలు: మొక్కలు బాగా ఎదిగినప్పుడు, పిలకలు వేసే సమయంలో మరియు కంకులు ఏర్పడే సమయంలో ఈ వ్యాధి సంక్రమిస్తుంది. వాతావరణంలో పొడి మరియు వేడి ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు బాగా వృద్ధి చెందుతుంది. తెగులు సోకిన ఆకులు ముందుగా పసుపు రంగులోకి మారి తర్వాత గడ్డి రంగులోకి మారి ఎండిపోతాయి. నివారణ చర్యలు: ముందుగా తెగులు సోకిన మొక్కలను తక్కువ సంఖ్యలో ఉన్నప్పుడే తొలగించుకోవాలి. పొలంలో నీరు ఎక్కువగా నిల్వ లేకుండా చూసుకోవాలి. తెగుళ్ళు సోకకుండా ఉండేందుకు ఆరోగ్యకరమైన విత్తనాలను ఎంచుకోవాలి. తెగులు ఉన్న పొలంలో యూరియా వంటి అంటే నత్రజని ఎక్కువగా వాడరాదు. రసాయనిక నివారణ చర్యలు: ఎకరానికి plantomycin లేదా strptocycline, దీనితో పాటు కాపర్ ఆక్సిక్లోరైడ్ని పిచికారీ చేసుకోవాలి. ఈ వీడియో మీకు ఉపయోగకరమైనదిగా భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇతర రైతులకు షేర్ చేయండి. మా తర్వాత వీడియోస్ కోసం.